నా పేరు రవి, మాది అంకాపూర్, నిజామాబాద్ జిల్లా. మనం ప్రస్తుతం ఇస్సపల్లీ గ్రామంలో ప్రేమ్ కుమార్ దగ్గర ఉన్నాం, రైతు ప్రేమ్ కుమార్ దగ్గర ఉన్నాము. సార్, మీ పేరు చెప్పండి.
ప్రేమ్ కుమార్.
మీ ఊరు ఊరు
సపల్లి.
సార్, గత సంవత్సరం వాడారు కదా మీరు అప్సైట్, ఎట్లా వచ్చింది పంట? ఎట్లా వచ్చింది? దిగుబడి ఎలా వచ్చింది? బాగా వచ్చిందా? దిగుబడి ఎక్కువ వచ్చిందా? సరే, ఇప్పుడు వాడుతున్నారు కదా, ఎన్ని ఎకరాలకు వాడారు?
ఎకరం.
ఎకరానికి వాడారు. ఎంత బాటలు? ఒక బాటలు వాడారా?
ఒక బటన్.
ఎట్లా ఉంది?
మంచిగా.
గంట మందు వాడారా?
గంధం.
యూరియాలో కలిపి చల్లారా? స్ప్రే చేశారా?
చేయలే.
ఎలాంటి పురుగు అంటే ఏం రాలేదు కాబట్టి స్ప్రే చేయలేదు. ఓకే. ఇప్పుడు మనము ప్రేమ్ కుమార్ గారు వాడినటువంటి అప్సైట్ వాడినటువంటి పొలాన్ని చూద్దాము. ఇది ప్రేమ్ కుమార్ గారు వాడినటువంటి అప్సైట్ పొలము. గంట మందు వాడలేదు, కానీ గంట మంచిగా వచ్చింది. గంట చూడండి, చాలా బాగా వచ్చింది. అప్సైట్ వాడినటువంటి వరి పొలము చాలా బాగుందండి. పచ్చదనం ఉంది, గంట ఉంది, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇది పక్కన ఉన్నది అప్సైట్ వాడనటువంటి పొలము. ఇది ఎలా ఉందో ఒకసారి చూద్దాము. వాడనటువంటి పొలం ఇది, అప్సైడ్ వాడనటువంటి పొలం. ఇప్పుడు చూడండి, వాడినటువంటి పొలము ఎలా ఉంది, వాడనటువంటి పొలం ఎలా ఉంది, తేడా మీరే చూడండి. ఓకే అండి, thank you అండి. ఇప్పుడు మీరు చూశారు కదా వాడింది వాడింది తేడా ఎలా ఉందో. ఇప్పుడు రైతు మాటల్లో తెలుసుకుందాం. ఇప్పుడు తేడా చూశారు కదా మీరు, మరి వేరే రైతులకు మనం పరిచయం చేయొచ్చు దీన్ని, అప్సైట్ని చేయొచ్చు. బాగుందా? మీకు తెలిసిన వాళ్ళకి, రిలేషన్స్కి అందరు కూడా పరిచయం చేయండి.
గట్టిగా.
వాళ్ళు కూడా దిగుబడి పొందుతారు, పెట్టుబడి తగ్గించుకుంటారు, దిగుబడి పొందుతారు. ఓకే, thank you అండి.